గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు రైతుల పక్షాన రైతుల కొరకు తీసుకునే నిర్ణయాలు పూర్తిగా రైతులను బలోపేతం చేద్దామని దిశగా అడుగులు వేయడం జరుగుతున్నది. అందులో భాగంగా మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఏదైతే ఉందో MGNREGA, దాని స్థానంలో V B G RAM G bill two thousand twenty ఫైవ్ని తీసుకురావడం జరిగింది. అంటే MGNREGA ఏదైతే ఉందో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకం ఇరవై సంవత్సరాల కింద ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. మారిన గ్రామీణ అవసరాలకు అనుగుణంగా రైతులకు, రైతు కూలీలకు బలోపేతం చేయటానికి ఇప్పుడు ఈ V B G RAM G bill two thousand twenty ఫైవ్ని ప్రవేశపెట్టడం జరిగింది. కాగా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రజలల్లో, రైతులల్లో, రైతు కూలీలలో అలజడి సృష్టిస్తూ ఉపాధి హామీ పథకాన్ని రద్దు చేయడం జరుగుతున్నదని చెప్పి ఒక దుష్ప్రచారం చేయడం జరుగుతున్నది. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఈ ఉపాధి హామీ పథకాన్ని రద్దు చేయడం అనేది లేదు. దాని స్థానంలో గ్రామీణ ప్రజలకు అవసరాలకు అనుగుణంగా వారిని బలోపేతం చేద్దామనే ఉద్దేశంతో V B G RAM G two thousand twenty five బిల్లుని తీసుకురావడం జరిగింది. మహాత్మా గాంధీ ఏదైతే కలలు కన్నారో గ్రామ స్వరాజ్యం, అలాగే మన భారతీయ యొక్క సంస్కృతి, రామరాజ్యం అనే భావనతోటి గ్రామీణ అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఇప్పుడు ఈ బిల్లు తీసుకురావడం జరిగిందో Viksit Bharat two thousand forty seven లక్ష్యానికి అనుగుణంగా Viksit Bharat guarantee for Rozgar and Ajeevika mission Gramin two thousand twenty ఫైవ్ని తీసుకురావడం జరిగింది. ఇది పూర్తిగా దేశ ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యంగా telangana రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాల్సి ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేయడం జరుగుతున్నది. పదే పదే చెప్తున్నాం, ఎంజీ నారేగాని ఎట్టి పరిస్థితుల్లో రద్దు చేయడం లేదు. ఇది పూర్తిగా గ్రామీణ అవసరాలకు, గ్రామీణ ప్రజలకు అవసరాలకు గత ఇరవై సంవత్సరాల కింద తీసుకొచ్చిన పథకానికి అనుగుణంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో మారిన ప్రభావం వల్ల దానికి అనుగుణంగా ఈరోజు ఈ పథకాన్ని తీసుకురావడం జరిగింది. పూర్తి స్థాయిలో ఇది ఆధునీకరిస్తూ, విస్తరిస్తూ, అదేవిధంగా కొత్త రూపంలో కొనసాగుతుంది తప్ప ఎక్కడ కూడా ఎంజీ నారేగాని రద్దు చేయలేదు. ఆ విషయం దయచేసి ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.